అలైబల పెడతాడు బోటి మొదలు పెడితే కార్జం వరకు కాళ్ళు వరకు అన్ని మన తెలంగాణ సంస్కృతి ఉన్నటువంటి అది కోడి కావచ్చు చేప కావచ్చు గొర్రె కావచ్చు అలై బలై అయితే నేను ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే మన దగ్గర కల్చర్ కొట్టుకుంటాం తిట్టుకుంటాం కానీ దసరా వచ్చిందంటే అలైబలై అంటే మనస్ఫూర్తిగా మర్చిపోతాం పాత తగాదాలు కానీ పాత కొట్లాటలు కానీ ఈ కల్చర్ ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో రావాలి మన పక్క రాష్ట్రం ఉంది రాయలసీమ నేను మీ విజయలక్ష్మి గారిని కోరుతున్నా నెక్స్ట్ అలై అలై ఏది రాయలసీమలో జరగాలి ఆడ ఇటు ఇటు అటుడు అటే నేను అడిగిన గతంలో అరే ఎందుక మీ పంచాయతీ అంటే అరే మీ కల్చర్ వేరే కొట్టుకుంటారు తిట్టుకుంటారు మళ్ళీ అలై పలే అంటారు మా దగ్గర పంచాయతీరా బాబు అందుకు విజయలక్ష్మి అక్కడ మొదలు పెట్టాలి ఎందుకంటే చాలా మంది ఈనాడు అన్ని పార్టీల వచ్చాడు అట్లనే మా పిసిసి ప్రెసిడెంట్ వచ్చాడు లేది మహేష్ కుమార్ గౌడ్ వచ్చారు అన్ని పార్టీల సిపిఐ అదేవిధంగా కాంగ్రెస్ బీజేపీ అన్ని పార్టీల వాళ్ళు వచ్చాము మా దగ్గర కూడా కల్చర్ అంబర్పేట్ లో ఎలక్షన్ అప్పుడే పార్టీలు అప్పుడు వచ్చింది అనుకో దసరా అందరం కలిసి చేస్తాం అదే ఆలోచన ఇక్కడ నువ్వు చాలా ఇంప్రూవ్ చేసినావు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ఏది అలై బల కంటే మా దత్తాడు అదే మీ కూతురు విజయలక్ష్మి వచ్చి అలై వలయ్ రాయలసీమలో చేయండి కర్నూలు చేస్తారా కడపలో చేస్తారా అనంతపూర్లో చేస్తారా చిత్తూరులో ఏడా ఒక దగ్గర చేయాలి ఆడ ఒక్కటే పని కొట్టుకోవడం చప్పుకోవడం కొట్టుకోవడం చప్పు ఇదే కడిపచ్చే బాబు దీని కల్చర్ మార్చాలి అదేవిధంగా యూపీలో కూడా ఆడ కూడా ఇదే కల్చర్ ఉన్నది ఫ్రాక్షన్ ఫ్రాక్షనిజం పోవాలంటే అదే విధంగా ఫ్రాక్షనిజం తగ్గించాలంటే అలై వలయ్ విజయలక్ష్మి నెక్స్ట్ ఇయర్ అక్కడే పెట్టాలి అందరూ మేము మేమందరం వస్తాం ఆ కల్చర్ను మారుతాం అందరం కలుద్దాం ఎన్నికలప్పుడే రాజకీయ పార్టీలు ఆ తర్వాత పండుగలు వచ్చినాయనుకో అందరం ఒకటే ఈ కల్చర్ నీ కూతురుకు చెప్పు విజయలక్ష్మికి చెప్పు నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగా రాయలసీమలో పెడితే అక్కడ కూడా కల్చర్లో మార్పు మార్పు వస్తుంది అక్కడ కూడా అలైబలై చేస్తే కలిసిమెలిసి ఉంటారని కోరుతూ మరొకసారి దసరా శుభాకాంక్షలు మంచి వర్షాలు పడ్డాయి మంచి పంటలు వండించుకుంటున్నారు అదేవిధంగా మా ముఖ్యమంత్రి ఏది రైతులకు రుణమాఫీ చేశాడు అదేవిధంగా ఏది కులంఘన చేసి నలభై రెండు పర్సెంట్ ఇస్తే దానికి కూడా అడ్డం పడుతున్నారు రాబాయి ఎందుకు రాబాయి మీకు మీకు కాలే పది పర్సెంట్ ఈడబ్ల్యూసీ అగ్గ కులాల్లో మేము మాట్లాడలే దానికి ఎందుకు మేము బతుకొద్దాయి అదేవిధంగా ప్రియాంక ఏమన్నది ఈబీసీ అంటే ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ అంటే సాగల్వాడు బంగల్వాడు ఎరుకలోడు వాళ్ళకు కూడా పైకి దేవాలంటున్నారు ఇక నేను పొలిటికల్గా మాట్లాడకుండా తప్పనిసరిగా అలై అదే నెక్స్ట్ ఇయర్ ఎక్కడా కాదు రాయలసీమ కర్నూలులో పెడతారా అనంతపుర్లో పెట్టు నేను ఆడొచ్చి మాట్లాడతా అక్కడ కూడా అలై బలై కలిసి ఉండాలి ఈ ఫ్రాక్షర్ పోవాలి ఈ కొట్లాటలు పోవాలి ఈ సబ్ కూడా పోవాలి అని కోరుతూ పెద్దలు గౌరవ ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులని ఒక మీ ఒక వేదికకు ఒక వేదిక మీదకి జమ చేసినటువంటి ఏకైక నాయకుడు ఇవాళ దత్తన్న దత్తన్న మానవ సంబంధాల అల్లిక దత్తన్న మానవత్వానికి ప్రతిరీ ప్రతిరూపంగా ఉంటుంది మహనీయుడు దత్తన్న ఈ రోజులలో పార్టీల మధ్య బాధలు తీసుకుంటున్నా ఈ రోజులలో ఒక పార్టీ నాయకులు ఇంకొక పార్టీ నాయకులతో మాట్లాడమే నేరంగా పరిణిస్తున్నటువంటి ఈ రోజులలో అన్ని పార్టీలను అన్ని పార్టీల నాయకులను ఒక వేదిక మీద తీసుకు సత్తా శక్తి ఒక దత్తన్నకు మాత్రమే దక్కింది దత్తన్న నేను గతంలో బయట ఉన్నప్పుడు దత్తన్న గొప్పతనం తక్కువ తెలుస్తుండే కానీ మల్కాగిరి పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత దత్తన్న యొక్క ఆచరణ ఆయన వ్యవహార శైలి అనే పనితీరు ఆయన మనుషులను ప్రేమించే పద్ధతి చూసిన తర్వాత దత్తన్న ఇంత గొప్పవాడా అని చెప్పి నేనే అబ్బురపడ్డా మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం దత్తన్న లాంటి ఆ మానవ సంబంధాల అల్లికని దత్తన లాంటి మానవతావాదిని దత్తన్న పేదోళ్ళు ఎక్కడ చేత్తితే ఎక్కడ గొంతెత్తితే నేనున్నా అని చెప్పే దత్తన్న వారి యొక్క ఆచరణ మాకు కూడా ఒక ఆదర్శంగా వంట కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా ఈరోజు మన సంస్కృతి మన సాంప్రదాయాలు అడుగంటుతున్న ఈ రోజులలో మన సంస్కృతి సాంప్రదాయాన్ని సమున్నతంగా నిలిపేటువంటి బాధ్యత నిర్వహిస్తున్న దత్తానకు అభినందన తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం భారత్ మాతాకి భారత్ సభాధ్యక్షులు రామచంద్రన్న గారు గౌరణీలు పూజులు బండారు దత్తాత్రేయ గారు విజయలక్ష్మి గారు వేదిక ఉన్నటువంటి మంత్రులు పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మిగతా పెద్దలందరికీ ముందున్న మీ అందరికి కూడా దసరా శుభాకాంక్షలు దసరా పండగ తెలుగువారికి తెలంగాణ వారికి గొప్ప పండగ చెడు మీద దుష్టుని విజయించినటువంటి సందర్భం జరుపుకునే దత్తాత్రేయ గారు జరిపేటటువంటి దసరా పండగ తర్వాత జరిపేటటువంటి అలాభై కార్యక్రమం తెలంగాణ ప్రజల మెజారిటీ ప్రజల గుండెల్లో ఉంది దత్తనం చూస్తే రాజకీయ పార్టీలన్నీ మర్చిపోతాం